అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలిపింది. ఇప్పటికే రైతులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక మన మహానాడులో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపడం జరిగింది. మరి తాజాగా మనకి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. మరి లేట్ అయిపోయినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండు విధాలుగా కూడా వారికి సాయాన్ని చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు జమ చేయబోతుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎప్పటి నుంచి డబ్బులు వస్తున్నాయి, ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మరింత సమాచారం కోసం ఇప్పుడే మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు అప్డేట్స్ తెలుసుకోవచ్చు. అలాగే షేర్ చేయండి వీడియో లింక్ అనేది. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం తెలుస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. ఇప్పటికే చాలామంది రైతులు అయితే అప్లై చేసుకున్నారు. ఇక రైతులంతా కూడా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే ఒక్కొక్క రైతు కూడా మనకు దాదాపు ఈ ప్రతి రైతు కూడా ఈ నెల అంటే మే నెల 25వ తారీఖు లోపు చాలామంది రైతులు అయితే అప్లై చేసుకున్నారు. మరి అప్లై చేసుకున్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఒకవేళ అప్లై చేసుకొని కూడా మీరు కనుక ఈ పనులు కనుక చేసుకోకపోతే జూన్ 5 లోపు మీకు డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం మనకు తాజా ప్రకటన అయితే చేసింది. ఇక ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడమే కాదు, దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ముందుగా ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ తర్వాత మనకు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి ఈ మూడు ఎలా చేసుకోవాలనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే ఈకేవైసీ అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చునే చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవ లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు చేసుకోవచ్చు అనమాట. మరి ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికే మనకు రైతులు ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాన్ని మరి చాలామంది రైతులు అయితే మనకు ఉపయోగించుకోవడం అయితే జరిగింది. ఏం చేయాలి, ఎట్లా చేసుకోవాలి ఈకేవైసీ అని. మరి చాలామంది ఇప్పటికే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారు. మరి ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు ఇక్కడ డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సిన మరొక పని ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అనేది చేయకపోతే కనుక మనకు డబ్బులు అయితే రావు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు బ్యాంకుకు వెళ్ళి చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు రావు. మరి దీంతో పాటుగా ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు గుర్తింపు కార్డుని అయితే తీసుకొచ్చాయి, ఫార్మర్ ఐడి కార్డుని. మరి ఫార్మర్ ఐడి కూడా మనకు ఉండాలి. ఫార్మర్ ఐడి కనుక లేకపోతే మనకు ఈ యొక్క డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ఫార్మర్ ఐడి కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మరి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఈ మూడు పనులు కూడా చేయాలి జూన్ 5వ తారీఖు లోపు, అంటే 4వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఆలోపు మీరు కనుక కంప్లీట్ చేసుకుంటే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అనేది మీకు అందరికంటే ముందుగానే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా చేసుకోండి. ఈ మూడు పనులు చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే పొందగలుగుతారు. మరి దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, అంటే ఎవరైతే రైతులు గత ఖరీఫ్ సీజన్లో కానీ ఇప్పుడు కానీ అకాల వర్షాలు కురిసి చాలామంది రైతులు అయితే పంటలు నష్టపోయారు. మరి రైతులు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల కంటే ఎక్కువగానే డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఈ పంట నష్టపరిహారం ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మీరు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ పంట నష్టపరిహారాన్ని కూడా మీరు పొందవచ్చు. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. తప్పకుండా మీరు ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మాత్రమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి.
ఖచ్చితంగా ఈ విధంగా మీరు చేసుకోండి, మీకు తప్పనిసరిగా డబ్బులను అయితే వేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. అంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే మీకు అందుతుంది. అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. మరి ఖచ్చితంగా ఇలా చేయండి. మరి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే, మీరు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డును అయితే తీసుకొచ్చాయి. అంటే రైతు గుర్తింపు కార్డు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 55 లక్షల మంది రైతులకు అదనంగా 600 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారు. అంటే 19వ విడత పీఎం కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 19వ విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ 20 విడత ఒకవేళ మీకు 19వ విడత రాకుండా ఉంటే 20 విడత డబ్బులతో పాటు అంటే 19వ విడత డబ్బులు, 20 విడత డబ్బులు రెండు కూడా 4,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 ఇస్తుంది. మొత్తం 9,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సహాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల 26 నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల 20 తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా 20 తారీఖున విడుదలవుతుంది. 20 తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులుంటే, మీ బంధువులు స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి రెడీ అయిపోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసేసింది. మరి జూన్ నెల 12వ తారీఖు నుంచినే రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.